పిల్లలు ఐస్ క్రీమ్ కావాలని మారం చేసినప్పుడు బయట దొరికే అన్హెల్దీ ఐస్ క్రీమ్స్ కాకుండా సింపుల్గా మనకి ఇంట్లో అవైలబుల్ ఉండే వాటితోటి చేసుకుని మూడు రకాల ఐస్ క్రీమ్ రెసిపీస్ చూపిస్తున్నాను. మీకు అవైలబుల్ ఉన్న ఇంగ్రీడియంట్స్తో పిల్లలు ఐస్ క్రీమ్ అడిగినప్పుడు ఇలా సింపుల్గా ice candy చేసి పెట్టండి, వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి లేట్ చేయకుండా ఎలా తయారు చేసుకోవచ్చో ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా సబ్జా లెమన్ ఐస్ ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. దీనికోసం ఒక హాఫ్ స్పూన్ సబ్జా గింజల్లో ఒక కప్పు నీళ్లు పోసేసి పది నిమిషాల పాటు నానబెట్టేసుకోండి. ఇవి నానేలోపు తర్వాత ఐస్ క్యాండీని హెల్దీ వేలో చేయడం కోసం నేను ఇక్కడ పటిక బెల్లం యూజ్ చేస్తున్నాను. మీరు పటిక బెల్లం ప్లేస్లో షుగర్ని కూడా యూజ్ చేయొచ్చు. ఈ విధంగా మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇది ఒక అరకప్పు వరకు ఒక బౌల్లో వేసేసుకోండి. తర్వాత ఒక రెండు నిమ్మకాయల నుంచి తీసిన రసాన్ని ఇందులోకి వేసేసుకోవాలి. అలాగే ఒక చిటికెడు ఉప్పు వేసుకోండి, టేస్ట్ బ్యాలెన్స్ అవుతుంది. తర్వాత నానిన సబ్జా గింజలను కూడా మొత్తం వేసేసుకుని ఒక హాఫ్ లీటర్ వరకు నీళ్లు పోసేసి మొత్తం అంతా కూడా చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. అండ్ ఇందులోకి ఫ్లేవర్ కోసం నేను కొంచెం పుదీనా ఆకుల్ని సన్నగా కట్ చేసినవి యాడ్ చేస్తున్నాను. ఇది కంప్లీట్గా ఆప్షనల్, ఫ్లేవర్ బాగుంటుందని మాత్రం యాడ్ చేస్తున్నాను. మీరు కావాలి అంటే స్కిప్ చేసేసి కూడా మిగతా ప్రాసెస్ కంటిన్యూ చేయొచ్చు. ఇలా చక్కగా కలిపేసుకున్న తర్వాత ఐస్ క్రీమ్ మౌల్స్కి కానీ లేదా స్టీల్ గ్లాసుల్లోకైనా సరే తీసుకోవచ్చు. ఈ ఐస్ క్రీమ్ మౌల్స్ నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. ఎవరికైనా కావాలి అంటే డిస్క్రిప్షన్లోను అండ్ వ్యూ ప్రోడక్ట్లోను లింక్ ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేయండి. ఇలా వేసేసుకున్న తర్వాత ఐస్ క్రీమ్ క్యాప్స్ కాకుండా అల్యూమినియం ఫాయిల్తో కవర్ చేసుకోండి. ఐస్ తొందరగా సెట్ అవుతుంది. ఐస్ క్రీమ్ క్యాప్స్ కొంచెం ప్లాస్టిక్ ఉంటాయి కదా, అవి పెట్టడం వల్ల ఐస్ అనేది తొందరగా సెట్ అవ్వకపోవచ్చు ఒక్కొక్కసారి. ఇలా అల్యూమినియం ఫాయిల్తో కవర్ చేశారంటే చాలా క్విక్గా ఐస్ రెడీ అవుతుంది. చూడండి, చాకుతోటి ఈ విధంగా ఘాట్లు పెట్టేసుకుని ఇందులోకి ఐస్ క్రీమ్ స్టిక్స్ పెట్టేసి ఓవర్ నైట్ కానీ లేదా ఒక సిక్స్ అవర్స్ కానీ డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. నేనైతే ఈవినింగ్ ప్రిపేర్ చేశాను. ఓవర్ నైట్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి మార్నింగ్ తీసి చూపిస్తున్నాను. మార్నింగ్ కల్లా చక్కగా ఇలా ఐస్ సెట్ అయిపోతుంది. ఇది ఫ్రిడ్జ్లోంచి బయటకు తీసాక జస్ట్ ఒక రెండు నిమిషాలు అలా పక్కన వదిలేసి ఆ తర్వాత తీయండి. చాలా సింపుల్గా ఊడొచ్చేస్తుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి. పిల్లలు డెఫినెట్గా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. And next chocolate ice cream ఎలా తయారు చేసుకోవచ్చో చూసేద్దాం. దీనికోసం ఒక బౌల్లోకి two spoons cornflour, one spoon cocoa powder, ఒక కప్పు పాలు పోసేసి ఉండలు లేకుండా చక్కగా మిక్స్ చేసుకుని తీసుకోండి. నెక్స్ట్ ఒక హాఫ్ లీటర్ వరకు ఫుల్ ఫ్యాట్ మిల్క్ తీసుకోండి. ఇలా చిక్కటి పాలు తీసుకొని ఇవి కూడా ఒక ఐదు నిమిషాల పాటు బాగా మరిగించాలి. ఇలా మరిగిన తర్వాత త్రీ టేబుల్ స్పూన్స్ వరకు షుగర్ యాడ్ చేసుకోండి. షుగర్ అనేది మీరు తినే స్వీట్నెస్ని బట్టి చూసి ఎక్కువ కానీ తక్కువ కానీ అడ్జస్ట్ చేసుకోండి. చక్కెర మొత్తం కూడా కరిగిపోయిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిక్స్ ఉంది కదా, అదంతా కూడా వేసేసుకుని ఇలా విస్కర్ తోటే కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. రెండు మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించారంటే చక్కగా ఇలా చిక్కబడిపోతుంది. ఇలా చిక్కబడ్డ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక స్పూన్ వెనీలా ఎసెన్స్ కూడా యాడ్ చేసి మొత్తం అంతా కూడా ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ చల్లారబెట్టుకోవాలి.
ఇది కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ ఒక టేబుల్ స్పూన్ వరకు పాల మీద మీగడ కానీ ఫ్రెష్ క్రీమ్ కానీ వేసేసి లో స్పీడ్లో ఈ విధంగా క్రీమీ టెక్స్చర్ వచ్చేట్టు గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత ఐస్ క్రీమ్ మౌల్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ ఐస్ క్రీమ్ మౌల్స్ కాస్ట్ ఎంత అని అడుగుతున్నారు చాలామంది. ఇది టూ ఫిఫ్టీ ఆ రేంజ్లోంచే ఉంటుందండి, చాలా తక్కువ ప్రైసే ఉంటుంది. ఒకసారి కొనిపెట్టుకుంటే మనకి ప్రతి సమ్మర్కి కూడా యూజ్ అవుతుంది. నేను తీసుకుని కూడా టూ ఇయర్స్ అవుతుంది. క్వాలిటీ అయితే బాగుంది. వ్యూ ప్రోడక్ట్లో ట్యాగ్ చేస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేయండి. దీంతో పాటే మనకి caps and plastic ice cream sticks కూడా వస్తాయి. ఇలా సెట్ చేసుకున్న తర్వాత దీన్ని కూడా ఓవర్ నైట్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసుకోవాలి. ice candy ఎప్పుడూ కూడా డీప్ ఫ్రిడ్జ్లోంచి తీసిన వెంటనే తీయటానికి ట్రై చేయకూడదండి. ఒక రెండు నిమిషాలు పక్కన పెట్టేశారంటే దానంతట అది ఊడొచ్చేస్తుంది. అలా కాకుండా వాటర్లో డిప్ చేసి తీయాలి అనుకుంటే ఎడ్జెస్ అంతా కూడా కరిగిపోయి ఐస్ అంతా పర్ఫెక్ట్గా అనిపించదు చూడటానికి. చూడండి, సింపుల్గా చాక్లెట్ ఐస్ కూడా రెడీ అయిపోయింది కదా. అండ్ నెక్స్ట్ చిన్నతనంలో మనం ఎంతో ఇష్టంగా తిన్న సేమియా పాలైస్ ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. దీనికోసం ముందుగా ఇలా స్టవ్ మీద ఒక బౌల్ పెట్టేసుకుని ఇందులోకి ఒక కప్పు నీళ్లు పోసి నీళ్లు కొంచెం రోల్ బాయిల్ అవుతున్నప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు సేమియా వేసేసుకుని సేమియాని జస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే ఉడికించుకోవాలి. ఇది ఎక్కువ ఉడకకూడదు, జస్ట్ ఇలా ఒక ఫిఫ్టీ పర్సెంట్ మనం పట్టుకుంటే సేమియా మధ్యలోకి విరిగేలాగా ఉండాలి. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని వెంటనే వడకట్టి తీసేసుకోండి. ఇలా వడకట్టిన తర్వాత మళ్ళీ ఒకసారి చల్లటి నీళ్ళతో వాష్ చేసుకోండి. అప్పుడు సేమియా ఒకదానికొకటి అంటుకోకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. తర్వాత ఒక హాఫ్ లీటర్ వరకు బాగా చిక్కగా కాచి చల్లార్చిన పాలు తీసుకోండి. చిక్కటి పాలు అయితేనే ఐస్ ఎప్పుడు కూడా టేస్ట్ బాగుంటుంది. అండ్ ఇందులోకి కూడా నేను స్వీట్నెస్ కోసం షుగర్కి బదులుగా పటిక బెల్లమే యూజ్ చేస్తున్నాను. ఈ పటిక బెల్లం అన్హెల్దీ కాదండి, ఇది మనం షుగర్ యూజ్ చేసే ప్రతి రెసిపీలో కూడా యూజ్ చేసుకోవచ్చు. దీన్ని విధంగా మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకుని తీసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ లీటర్ పాలని చెప్పాను కదా, ఈ హాఫ్ లీటర్ పాలకి ఒక అరకప్పు వరకు ఈ పటిక బెల్లం పౌడర్ వేస్తే స్వీట్నెస్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇలా పటిక బెల్లం పౌడర్ అంతా వేసేసిన తర్వాత ఒక స్పూన్ వెనిలా ఎసెన్స్ కూడా యాడ్ చేసుకోండి. వెనిలా ఎసెన్స్ని మీరు కావాలి అంటే పాలు బాయిల్ చేసేటప్పుడు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా చక్కగా అంతా కూడా కలిసిపోయేట్టు ఈవెన్గా మిక్స్ చేసేసుకుని ఐస్ క్రీమ్ మౌల్స్లోకి ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న సేమియాని కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఒక్కొక్క హాఫ్ స్పూన్ చొప్పున వేసేసుకుని పాలని కూడా ఈ విధంగా ఐస్ క్రీమ్ మౌల్స్లోకి వేసేసుకోవాలి. అండ్ సేమియాని ఎక్కువగా వేయకూడదండి. మనం చిన్నతనంలో తిన్న ఐస్ క్రీమ్ అందరికీ గుర్తే ఉంటుంది కదా, అందులో సేమియా అక్కడక్కడ తగులుతూ టేస్ట్ భలే ఉండేది కదా. అలా ఉండాలి అంటే జస్ట్ ఒక హాఫ్ స్పూన్ మాత్రమే యాడ్ చేసుకోవాలి సేమియా, ఎక్కువగా వేయకూడదు. తర్వాత ఇలా అల్యూమినియం ఫాయిల్తో కవర్ చేసేసి ఐస్ క్రీమ్ స్టిక్స్ పెట్టి ఓవర్ నైట్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకోవడమే. ఈ foil cover and ice cream sticks కూడా నేను ఫ్లిప్కార్ట్లోనే తీసుకున్నాను. మీకు ఎవరికైనా కావాలి అంటే వ్యూ ప్రోడక్ట్లో ట్యాగ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. డీప్ ఫ్రిడ్జ్లోంచి తీసిన తర్వాత జస్ట్ ఒక రెండు నిమిషాలు పక్కన పెట్టేసి బయటకు తీసారంటే చాలా సింపుల్గా ఊడొచ్చేస్తాయి.
చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉన్నాయో. టేస్ట్ అయితే నిజంగా చాలా చాలా బాగుంటాయి. మూడు ఐస్ క్రీమ్స్ కూడా ఒకదాన్ని మించి ఒకటి ఉంటాయి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మీకు అవైలబుల్ ఉన్న ఇంగ్రీడియంట్స్తో పిల్లలు ఐస్ కావాలని మారం చేసినప్పుడు సింపుల్గా అయిపోయే ఈ మూడు ఐస్ క్యాండీస్ని ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే mini TV Renu's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.